బావా ఇవాళ ఏం పని కోలేవా?
పని ఎక్కడిదిరా, తినుడు తిరుగుడు, ఇంటికి పోయినాక అయ్యవతం దింగులు తినుడు, మనకు అది అలవాటే కదరా.
నిజమే బావా, కానీ మా అయ్య తిట్టు ఉంటుంది చూడు, నాకు ఇజ్జతి మానం లేదు కాబట్టి బతుకుతున్నా. కానీ ఇంకొకడు ఇంకొకడైతే ఉరి పెట్టుకొని చచ్చు, అవ్వ తోడు.
నిజమారా?
నిజం బావా.
నువ్వు కానీ చచ్చినావు అనుకో, నా సోప తోలుండర్రా.
అదేంది బావా, నా గురించి నీకు తెలియదా?
అంతేరా, ఎర్రి కుక్కకి ఎంత ఒరినా నోరు నత్తదా? మీ అయ్య నిన్ను ఎంత తందినా బుద్ధి వత్తదా? గంతేరా, మన లెక్క కష్టపడి తిరిగేటోడు ఎవ్వడు లేడు, అన్ని మనమే భరించాలరా. అంతే ఏమున్నదిరా.
అంతే బావా, అంతే అంతే.
అవును కానీ అందుగా ఆ లడ్డుగాడు కప్పని తిన్న పాము లెక్క బాగా దొడ్డ అవుతున్నాడు, ఏంది మరి ఏం కథ అది?
మరి ఆడ తినుడు తక్కువనా? కిలో చికెన్ కళ్ళు మూసి తెరిచేలోపు మాయం చేస్తాడు. తినుడు విషయంలో ఆడు మాయలు తగ్గిరే.
రాని రాని అత్తడాగు.
ఏందే గిడ అనుకున్నారు, పోలేరు లేటు పనికి.
ఆ ఇక ఏం పని లేదురా, కూర్చో.
అవురా, ఈ మధ్య ఈయన కుక్కలా బక్క అయినావు, తిట్టలేవురా?
పో అన్న పో, ఎప్పుడు ఇంత నానే మీరు.
అరే నేను ఇప్పుడు ఏమైనా అన్నానారా? నిన్ను అడ్డం కొత్తే మన ఊరు సగం తినొచ్చురా అన్నానా? లేదు కదా. ఎందుకురా ప్రతి దానికి కాడిట్టిన పొద్దులే కాగమామైతే నువ్వు?
పో అన్న, నువ్వు అన్ని మానం తీసిన మాటలు కింద సల్లా పెట్టి
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఇలా మీకు తెచ్చి నోటులు తెస్తా ఉన్నా కదా. రమేష్ అన్న నువ్వన్నా చెప్పవే.
ఏం రా కదేనా నువ్వు అనేది? వాడిని పోతే ఊరు మొత్తం, ఊరు సగానికి కాదు మన ఊరు మొత్తానికి సరిపోతుంది. మనిషిలో నువ్వు అలా అనా ఇలా అనాలి కానీ ఏం మాటలు మాట్లాడుతున్నావు?
ఏందన్నా నువ్వు కూడా ఇంత నానని
సరే సరే, మరి ఇప్పుడు ఎటు పోదాం రా మరి?
నువ్వే చెప్పన్నా.
నేనే సరేనా మరి, మన ఊర్లే మన ఊరు చెరువుల దొంగ చేపలు పడుతున్నారట, పోదాం పారి.
ఇంకా చేపలు దొరికాయి బావా, ఆ దొంగ చేపలు మనకంటే దొంగలు కాబట్టి అటు పోవుడు మనం వద్దు.
ఏ నడువురా, దొరికిన దాన్ని తరుముదాం, దొరకకపోతే తాగేసేద్దాం, ఏమంటావురా?
అంతే బావా, చేప పడ్డాం అనుకో గుద్ద వల్ల తాగుదాం తిందాం, ఒకరినొకరు అందుకుందాం, లేదనుకో గుద్ద మొత్తం.
సరే సరే పారు పోదాం పారి.
అరే రమేష్ గారు ఎందుకు రమ్మన్నారా మనల్ని?
అని ఇలా పెళ్లి చూపులు రా, ఆడు అందుకే రమ్మన్నాడు ఫోన్ చేసి.
వీని పిల్లనిచ్చేది ఎవర్రా? అరే వీని గురించి పిల్లలు తెలిస్తే పిల్లనిచ్చుడు కుక్క పిల్లని అన్నట్టు అంటారా.
ఏం ఆడు రమ్మన్నాడు, అది ఎట్టనా పీకేది, మనం పోదాం అనుపిద్దాం తాగుదాం గంతే అంతే.
అదే పని చేద్దాం.
ఆఖరి కుర్చీ తాతకైనా పిల్లనిస్తారు కానీ ఈయనకైతే ఎవరు ఇయ్యడు. అంతే. ఓ రమేష్ అన్న ఎట్లా నువ్వు ఫోన్ చేసుకో.
అదే
వచ్చిరారా, మీకోసమే చూస్తాను, పోదాం పాయిగా.
పెళ్లి చూపులు అంటే ఇవి అలా ఏం తెలియకపోతే ఎట్టనే ఏమన్నా మంచి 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 మాటలు తెలుసుకోవాలి. ఇప్పుడు నేను ఆడికైనాక బిత్తిరి బిత్తిరి చూసుడే అవుతుంది మొత్తం. ఇక్కడ కొంచెం చెప్పుదా నీకు కొన్ని తెలుసుకుంటూనే నువ్వు మాట్లాడుతున్నా బిత్తిరి బిత్తిరి అవుతుంది ఆడికైనాక.
పెళ్లి గురించి ఏమైనా తెలుసుకుంటున్నాయి కానీ నువ్వు మాట్లాడేది
అంతే రారా మరి,
అంతే.
అంటే ఇగో యూట్యూబ్లో వస్తాయి.
రారు మరి, కూర్చోరు సార్, కూర్చోరా కూర్చోరు.
చేరుదేపో చేరుదేపో నువ్వు
దాదా కుకోరా అటు మంచి మంచి కూడా ఒకటి.
పెళ్ళి అంటాను
నా మాట నువ్వు వినపోతే నీ పెళ్లి గంగపాలు అయిపోతా అన్న, నా మాట విను నువ్వు.
మరి ఏం చేయాలిరా అబ్బా, ప్లీజ్ చెప్పురా.
అగుడుబడ్డ పోచమ్మ మొగును మింగినట్టు లేకన్నా ఆగ నాకు చెప్తా చెప్తా. అక్కడికి పోయినాక ఏం చేస్తున్నావు అంటే కుక్కలక్క రోడ్డు మీద తిరుగుతున్నా చెప్పకి.
మరి ఇంట్లో పన్నెండు దాకా పంట అని చెప్పమంటావా?
అప్పుడు కానీ నీ ముఖం తూ అని ఉంచదు.
గట్ల అంటావేంద్రా?
మరి ఏంది బావా పన్నెండు దాకా పంట అని చెప్తున్నావు, కనీసం నాలుగింటి దాకన్నా పంట అని చెప్పాలి, సరేనా?
సరే సరే
అంటేనే వాళ్ళు ఏమన్నా తినడానికి తెస్తే కుక్కకు బొక్క దొరికినట్టు అగుడుపాడి అందుకొని తినకే.
అట్లనే అక్కడ నువ్వేం మాట్లాడకు, ఎక్కువ మాట్లాడితే పిచ్చోడు అంటారు.
సరే సరేరా, ఏం మాట్లాడమరాడా?
అట్లా నోరు మూసుకొని ఉంటే ఏం తెలియని ఎడినా కొడుకు అనుకుంటారు.
సరే ఏం మాట్లాడాలిరా మరాడా?
నువ్వేం చెయ్యకు, మేము చెప్పినట్టు నువ్వు చెయ్యి, నీ పెళ్లి మేము మేము చేస్తాం.
సరేరా.
అట్లానే అమ్మాయిని చూడగానే సొమ్ము కాల్చుకోకు.
అట్టా సొంగు కాల్చుకుంటే కామని అనుకుంటారే.
అరే ఎంతసేపు చెప్తారా? సరే పా పోదాం పార్రా, లేట్ అవుతుంది, మళ్ళీ మంచి గడియలు పోతాయి.
అది కాదన్నా, నీకు మంచి కాడే నా పెళ్లి కావాలా నీకు?
పెళ్ళే కావాలరా నాకు, పెళ్ళే కావాలరా, కానీ లేట్ అవుతుంది, పోదాం పార్రా, మీకు దండం పెడతా పార్రా.
మరి
సరే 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 పోదాం.
మేము చెప్పిన గుర్తున్నాయి అన్న.
అన్నీ గుర్తున్నాయి కానీ పోదాం పార్రా.
పిల్ల మస్తుంది కదా, నన్ను చేసుకుంటారా?
మస్తుందన్న.
నన్ను చేసుకుంటారా?
అన్నా ఆమె నీతోటి పెళ్లి ఒప్పుకుంటే నీ అదృష్టమే నిజంగానే.
ఒప్పుకోకపోతే ఆమె అదృష్టం.
ఏ ఊకో బై,
అది పోనీ కానీ పెళ్లి ఫిక్స్ అయిందన్న, మరి దావత్ ఏం లేదా?
అవును బావా, పార్టీ ఇయ్యాలి కదా.
నా దగ్గర రూపాయి ఎక్కడిరా? నాకు లగ్గం అవుతుంది కదా, కట్నం ఇస్తారు కదా, అప్పుడు ఎంత అంటే అంత తాగిపిస్తా. సరే నాన్న మరి.
ఈ జన్మకు జరగది.
ఏంది రా ఏమో అంటున్నావు?
ఏం లేదన్నా, ఏం లేదు.
అరే మీ ముసలాన్ని పింఛన్ వచ్చిందా?
వచ్చింది కానీ ఇయ్యేదన్నా.
ఎందుకే?
అది రామాయణంలో మాయలేడే, దాని దగ్గర పైసలు తీసుకుని బాగా కష్టం. అది మన దగ్గరనే తింగి తింటది అన్న. నీ
నీ ముసలిదాని దగ్గర పైసలు ఎట్లా తీయాలో నా దగ్గర ఒక ఐడియా ఉన్నది, చెప్తా పద. దిగురా, షర్ట్ చేంజ్ చేసుకున్నా మంచి
ఎందుకురా?
ఏ ఉన్నాను బా.
ఏ టీచర్ మంచిగా ఏ అది దిగురు దిగురా అది చేసుకుని వస్తా, రెండు నిమిషాలు అటు ఇటు వస్తా.
ఏ ఉండని
దిక్కుమల్ల కాకులు ఎప్పుడు ఇంటి మీద వాడి తింటాయి పైన పాటన. ఎన్ని రోజులు మా ఇంట్లో మీద వాడు అడక తింటాయి. ఇజ్జత లేని బతుకులు, ఇజ్జత లేని బతుకులు సీసి.
ఏంది లచ్చవా ఏమన్నా తిడుతున్నావు?
బిడ్డ కాకులు తిడుతుండు బిడ్డ, ఎప్పుడు మా ఇంటికనే తిరుగుతున్నాయి. ఎంత తిట్టినాను మానమత్తలేదు ఒకటి.
అంతే అవ్వా, ఇప్పుడు మనుషులకే అత్తలేదు, దానికేమత్తది?
అవును బిడ్డ, మనసులకు మానం లేకుండా అయింది.
అరే మిమ్మల్ని అంటుందిరా, ఏమైనా మాట్లాడరా.
నాన్నమ్మ పింఛన్ పైసలు వచ్చినాయనే?
వచ్చినాయి ఎందుకురా?
ఏం లేదే, ఈ రమేష్ అన్నకు పది పైసలు అడ్డి పైసలు కావాలంట, ఇస్తావా మరి నువ్వు?
ఏంద్రా ఇచ్చేది పనికి మాళ్ళు? దానికి పైసలు ఇస్తే మందు మాటలు పట్టుకొని మారమన పోతే ఆడు సల్లేడు గుళ్ళే. నేను చెప్పు
అది కాదే అవ్వా, రెండు వేలకు రెండు రోజులలో రెండు వందల రూపాయలు అడ్డిస్తాడంట.
బాడుకావు నీకు ఇచ్చేది పో.
రెండు వందలు కాదు లచ్చవ్వా, మూడు వందలు వడ్డిస్తా ఇయ్యు.
అంట కాదే ఇత్తడే, నీకు దండం పెడితే ఇయ్యవే.
సరే బిడ్డ, నా పింఛన్ పైసలు వచ్చినాక ఇత్త గాని తమలపాకులు తెచ్చి పెట్టురు బిడ్డ.
ఇస్తావుగా మరి.
రమేష్ బాబా తమలపాకులే కదా, అంటే ఇరవై రూపాయలు తెద్దాం పదా. ఏముండాలి
అంతే అంటావారా? మీ అవ్వని నమ్మచ్చారా?
అమ్మచ్చే మేము ఉన్నాగా, మేము చూసుకుంటాం ఇక.
అంతేనా? పా మరి పా. ఇక ఆకులు తమ్మల పాకులు.
తెచ్చిన బిడ్డ.
పింఛన్ పైసలు తెప్పవే.
ఒక్కొక్క పని ఉన్నదిరా.
ఏం పని?
కూరగాయలతోటి కూర తిని నోరు చప్పబడుతున్నదిరా.
ఇంత కొంగల మందు తింటావా? మంచిగా ఉంటుంది.
నువ్వు తిని పిల్లగా ఊరు పట్టిన శని పోతుంది.
వారం రోజులు టైం పడుతుంది.
నువ్వు ఉండన్నా, అవ్వ నీకేం కావాలనే?
ఏం లేదు బిడ్డ, కిలో చికెన్ తెస్తావా?
వేసుకున్న దానికి చెప్పులు కొనియనోడు ఉంచుకున్న దానికి నడుము కొడ్డాలని చెప్తానట. మాకే లేదు బొంగు, నీకు చికెన్ కావాలా? ఏంద్రా తెచ్చేది పా.
ఆగన్నా, కిలో చికెన్ ఏమన్నా తెద్దంతి.
అరే కిలో చికెన్ తెచ్చేది ఏం రా, అది ఒక్కటే దీని సత్తది ఎట్లా?
లేదా రాని తర్వాత దాని సంగతి చూద్దాం.
అంతే అంటావారా?
అదే అంతే అంతే.
సరే మా తెద్దప్ప.
ఇక బా కిలో చికెన్.
తెచ్చినా బిడ్డ అత్తే
సరే కానీ మాకు ఇత్తన్న పైసలు తేపు పో, మాకు పని ఉంది పో.
అని మళ్ళీ ఒక కోరుకుంది.
ఏందవ్వా నువ్వు, మేమన్నా ఎనిమిది ధర్మరాజు అనుకుంటున్నావు ఎట్లా? చచ్చిపోయే ముందు అన్ని కోరికలు అడిగినట్టు అడుగుతున్నావు.
ఏందవ్వా అప్పుడేమో తమలపాకులు అంటివి, ఇంత ముందుకేమో చికెన్ అంటివి, ఇప్పుడు మళ్ళీ ఇంకో కోరిక కనబడుతుంది. ఇంకెన్ని కోరికలు నీకే?
లేదు బిడ్డ, లాస్ట్కు ఒకటే కోరిక, పైసలు ఇచ్చేస్తా. అది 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 అది
ఏంది మళ్ళీ పెళ్లి చేయమంటావానే?
అది
ఏం కూర
అబ్బా నువ్వు సిగ్గుపడకే, నాకు గడ్డి మంగ దానిపిస్తుంది.
నీకేం కావాలి చెప్పే.
కోట కావాలరా? తాగ రోజులే తాగక నేలక గుంజుతుందిరా.
కావాలన్నప్పుడు పురుగుల మంది ఇంత తాగితే పీడన్న పోయేది.
నువ్వు ఇంత తాగురా, మేమకి ఇంత గోసన్న పోతుంది.
అసలు దానికి వయసు అయినా కానీ మాట పోతలేదు.
సరే అబ్బా కోటర్ ఎత్తాం, నీ పింఛన్ పైసలు ఇస్తావా?
అరే అద్దురా, ఈ పింఛన్ పైసల కోసం చూస్తే మన పైసలు పోయినాయిరా మొత్తం. అద్దు, ఈ ముసలిదాని కథ ఎట్లనో ఉంది.
ఏ ఏముంది బా, కోటరే కదా, తెచ్చిద్దాం పద.
ఏమో పోరా.
ఏం కాదు నేను చెప్తా పద.
నైన్టీ నైన్టీ
ఇంకేంది వా వా
తెచ్చిరా బిడ్డ?
తెచ్చినావా?
ఏందిరా మీ అవ్వ నీళ్ళు పోసుకోకుండా అయింది, ఉంటుందా పోతుందా?
అరే మా అవ్వకి అలవాటనే, ఎప్పుడు తాగుతుంది.
అంతేనా?
మరి.
ఏమైంది మీ అవ్వ అట్లా అవుతుంది?
నాకేం తెలుసు అన్న.
ఏమైంది? పైసలు అడుగు పోరా.
ఇప్పుడు అడిగితే ఏమంటుంది వచ్చన్నా.
ఏ ఏం కాదు పోరా, అడుగురా.
అవ్వా మేము పోతాం పసిలియే.
అబ్బా ఎందుకు కొడుతున్నావు? సత్తరే పోరాడు.
ఇంతకేం కావాలి రా గింజిగా?
ఏదబ్బా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఇగో అబ్బా నా పేరు అంజీ, గట్ల అంటావు?
ఇంతకు నీకేం కావాలి గింజిగా? ఇట్రా ఇట్రా, నీకు నా పింఛన్ పైసలు కావన్నా గింజిగా? ఇట్రా ఇట్రా.
అమ్మో నేను రాను.
అరే రమేష్ గా రెండు వేలు రెండు వేలు నాకు పైసలు కన్నా
నీ ముసలిదాన్ని పట్టుకోరా. నీ ముసలిదాన్ని నీ పి- నీ పైసలు వద్దు, నీ పింఛన్ పైసలు వద్దు ముసలిదానా.
చిరనుకో శివరోడ్ జోపుతా బాడుకల్లారా.